ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఓబీసీ చైర్మన్ గారు సుంటు నాగరాజు గారు తూర్పుగోదావరి జిల్లాకు విచ్చేయడం జరిగింది. రెండు కూడా పట్టుకోనా? ఓకే. పాత్రికేయ మిత్రులు నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర ఓబీసీ చైర్మన్ గారు సొంటు నాగరాజు గారు జిల్లా పర్యటనలో భాగంగా ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీకి విచ్చేయడం జరిగింది. వారికి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ప్రధానంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఓబీసీలకు న్యాయం చేయాలని, అదేవిధంగా ఓబీసీ డిపార్ట్మెంట్ని అన్ని జిల్లాల్లో కూడా బలోపేతం చేయడానికి జిల్లా కార్యవర్గాలు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నియమించాలని చెప్పేసి వారు ఈరోజు ఈ జిల్లాకు ఇచ్చేయడం జరిగింది. స్వయంగా బీసీ నాయకులతో వారు విడివిడిగా మాట్లాడడం జరుగుతుంది. ఆ సందర్భంగా ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యవర్గ సమావేశం జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు టీకే విశ్వేశ్వర గారి అధ్యక్షతన ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే మనం ఓబీసీ డిపార్ట్మెంట్ చైర్మన్ గా మరి పెచ్చెట్టి కోటేశ్వర గారిని నియమించడం జరిగింది. వారు కొన్ని కారణాల రీత్యా కొంతకాలం నేను పనిచేయాలన్నారు. కొత్తగా నూతన అధ్యక్షుని కూడా నియమించడం జరుగుతుంది. అదేవిధంగా మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, బీసీసీఎల్ అధ్యక్షులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
బీసీసీఎల్ చైర్మన్గా ఉంటాడు.
ఆ సందర్భంగా మరి మీరందరూ కూడా ఈ పత్రికా సమావేశం అయిన తర్వాత విడివిడిగా మా రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల్ని తో మీరు సంప్రదించి మీ యొక్క సూచనలు, సలహాలు పార్టీ పటిష్టం చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరి సభను ఉద్దేశించి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మాట్లాడతారు.
రాజమండ్రి నగరానికి, తూర్పుగోదావరి జిల్లాకి రాష్ట్ర ఈబీసీ చైర్మన్ అయినటువంటి సొంటి నాగరాజు గారు మన జిల్లాకు విచ్చేయటం చాలా ఆనందంగా ఉంది. ఆయన ఆల్మోస్ట్ మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు కూడా పర్యటించారు. అన్ని జిల్లాల్లోనూ కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం కోసం ఆయన అవిర్వాంగా కృషి చేస్తున్నారు. మరి ఈవేళ మన రాజమండ్రి నగరంలో కూడా బీసీలందరినీ కూడా ఐక్యంగా చేసి వాళ్ళందరి యొక్క అభ్యున్నతికి కృషి చేయాలనే విధంగా కాంగ్రెస్ పార్టీని బలపరచడం కోసం ఈవేళ తూర్పుగోదావరి జిల్లాకు వచ్చారు. ముఖ్యంగా ఈ కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే రెండు విషయాలు చెప్పాలి. ఒకటి ఏంటంటే, ఈ భారతదేశంలో ఇప్పుడు జరిగే జనగణనతో పాటు కులగణన కూడా చేయాలని చెప్పిన ఏకైక వ్యక్తి రాహుల్ గాంధీ. ఈవేళ రాహుల్ గాంధీ కనుక భారతదేశానికి ప్రధానమంత్రి అయితే ఏదైతే బీసీలు గతంలో అన్ని రాష్ట్రాలు కూడా 27% ఇస్తున్నారు రిజర్వేషన్, రాహుల్ గాంధీ కనుక భారతదేశ ప్రధాని అయితే బీసీలందరికీ కూడా 42% బీసీలకి రిజర్వేషన్ వచ్చే విధంగా చేస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారి మీటింగుల్లో చెప్పడం జరిగింది. దానికి నిదర్శనంగా తెలంగాణ రాష్ట్రంలో ఆల్రెడీ స్థానిక సంస్థల్లో బీసీలకి 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి నిన్న వాళ్ళ అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేశారు. జీవో కూడా ఈవేళ జీవో కూడా ఇష్యూ చేస్తున్నారు. కాబట్టి బీసీలందరికీ కూడా న్యాయం చేయగలిగిన పార్టీ ఏదైనా ఉందంటే ఈ భారతదేశంలో ఒక కాంగ్రెస్ పార్టీయే. మరి బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీగా ఉండి కులాల్ని మతాల్ని అందరినీ రెచ్చగొట్టి మరి అటేమో క్రిస్టియన్స్ దూరంగా పెట్టి, ఇటు ముస్లిమ్స్ దూరంగా పెట్టి, వాళ్ళ మీద వీళ్ళని, వీళ్ళ మీద వాళ్ళని రెచ్చగొట్టి భారత రాజ్యాంగాన్ని సర్వనాశనం చేయాలనే ప్రయత్నం చేస్తుంది. ఈ దేశంలో ఎలక్షన్ కమిషన్ని, సిబిఐని, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ని చేతిలో పెట్టుకుని అమిత్ షా గారు, నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని పర్యటన అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇస్తుంది. జనాలు చూస్తుంటే టీవీలో విపరీతంగా గతంలో ఇందిరాగాంధీకి ఎలా వచ్చారో అలాగా అంత జనం ఆయన వెనకాల మరి పరుగులు పెడుతూ వెళ్తుంటే మరి చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే ఈవేళ ఈయన రేటింగ్ కూడా మన రాహుల్ గాంధీ గారి రేటింగ్ కూడా నరేంద్ర మోడీ కంటే ఎంతో ఎత్తుకెదిగిపోయింది. ఈవేళ అంటే ఈవేళ నరేంద్ర మోడీ 15% పడిపోతే రాహుల్ గాంధీ 55% రేటింగ్ వెళ్ళారు సోషల్ మీడియాలో. ఆ రకంగా మరి మీడియాలో కూడా మంచి రాహుల్ గాంధీ గారికి మంచి ఫాలోయింగ్ వచ్చింది. ఈవేళ మనం రాహుల్ గాంధీ ఈ భారతదేశానికి ప్రధాని అవటం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. దానికి మద్దతు ఇచ్చే వాళ్ళు ఎవరైతే బీసీలే. ఎందుకంటే 42% రిజర్వేషన్ ఇస్తానంటే ఎవడొద్దంటాడు? అటువంటి రిజర్వేషన్ ఇవ్వగలిగిన వ్యక్తి రాహుల్ గాంధీ. కాబట్టి బీసీలందరూ కూడా రాహుల్ గాంధీకి ఇక్కడ మన రాష్ట్రంలో మరి షర్మిలమ్మకి సపోర్ట్ చేసినట్లయితే మన రాష్ట్రంలో కూడా స్థానిక సంస్థల్లో బీసీలకి 42% రిజర్వేషన్ వస్తుంది. అలాగే కేంద్రంలో అన్ని రాష్ట్రాలకు కూడా 42% బీసీలకి రిజర్వేషన్ వస్తుంది. కాబట్టి అందరినీ కూడా మరి కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం ఇచ్చి బీసీలందరూ కూడా ఐక్యంగా ఉండి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. చిన్న విషయం అండి, మొన్న మన ప్రెస్ మిత్రులు ఏదో అడిగితే సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఏదంటే అతను వేరే చేస్తున్నాడు అని ఏదంటే నేను చెప్పాను, ఆయన రిజైన్ చేస్తాడంటే మరి ఉండమని చెప్పి నేను నా షాప్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాను అన్నప్పుడు ఏ షాప్ అంటే ఎవరో బకెట్లను షాప్లో ప్లాస్టిక్ అమ్ముతారండి, ఆ షాప్ అని నేను చెప్పా. దానికి అతను ఫీల్ అయ్యాడట. న్యాచురల్గా ఎవరి వ్యాపారం వాళ్ళదే, దానికి చిన్న వ్యాపారం అయినా పెద్ద. మా కాంగ్రెస్ పార్టీలో జాంకాయలు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు, బొబ్బాసికాయలు అమ్ముకున్నారు, దాంతో వల్ల వాళ్ళని మనం డిగ్రేడ్ చేయవలసిన పని లేదు. నేను క్యాజువల్గా అతని షాప్ ఏంటో తెలియక అలా నేను మాట్లాడేశాను. అతను హోమ్ నీడ్స్ షాప్ అని ఉంటుంది, మీరు వాళ్ళు కుర్చీలు అవి హోమ్ నీడ్స్ అమ్ముతారట. అతను ఏమన్నా ఫీల్ అయితే మరి నేను ఏమనుకోవద్దని చెప్పి సందర్భంగా తెలియదు.
ఈవేళ కూడా కార్యక్రమానికి నేనే స్వయంగా ఫోన్ చేసి చెప్పానండి, మెసేజ్ కూడా పెట్టాను, అయినా ఆయన రాలేదు. అది పిసిసి అధ్యక్షురాలు చూసుకుంటుంది, అది ఆవిడంటే మంది కాదు.
దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు శర్మారెడ్డి గారి దృష్టి కూడా విషయం తీసుకోవడం జరిగింది. కార్యక్రమాలు జిల్లాలో జరిగేటప్పుడు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుని యొక్క సమావేశంలో ఆయన అధ్యక్షత జరుగుతాయి. అదేవిధంగా నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు కార్యక్రమం చేసేటప్పుడు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు కూడా కలుపులు చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దానికి ఈ వేళతో ఫుల్ స్టాప్ పడింది. అందరూ కలిపి ఏకతాటిపై ఇక ముందు నగర కాంగ్రెస్ జిల్లా కాంగ్రెస్ కలిపి ఇద్దరు కలిపి సంయుక్త కార్యక్రమాలు నిర్వహిస్తారని చెప్పేసి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడిగా మేడం గారు నాకు అప్పచెప్పిన బాధ్యతని నేను తీసుకెళ్ళడం, దానికి ఇద్దరు కూడా సమిష్టిగా ఉండడం. ఇక ముందు రాజమండ్రి జరిగే కార్యక్రమాలు ఇద్దరు కూడా సమిష్టిగా రాజమండ్రి నగరం చేస్తారు నగర అధ్యక్షుల ఆధ్వర్యంలో, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుల ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు అందరూ కూడా అందరిపై ఏకతాటిపై కాంగ్రెస్ పార్టీని నడపడానికి అందరూ సిద్ధంగా ఉన్నామని చెప్పేసి సందర్భం మీకు క్లారిటీ చేస్తున్నాం. ఏదండి
ఇద్దరు దాంతో ఎందుకు డిస్కషన్ వదిలేండి, మేడం చూసుకుంటుంది మేడం.
నగర కాంగ్రెస్ అధ్యక్షుడు వేళ అయినది ఎలక్షన్ అయిన తర్వాత రేపటి నుంచి కార్యక్రమాలు చేసే కార్యక్రమాలు పాల్గొనాలని చెప్పి వారు చెప్పడం జరిగింది.
మీరు మాట్లాడతారా?
దాన్ని ఎలక్షన్ ఇవ్వడం మాట చెప్తున్నాను మీకు. అది నాకు మాట్లాడగా నేను చెప్తాను విషయం.
ఓకే ఓకే,
అది ఓకే సరే. మరి
సరే, ఒక్క నిమిషం.
అదేవిధంగా జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు సాగపురం వేదిక మీద అనుకుంటున్నాం. ఇప్పుడు ప్రముఖ బీసీ నాయకులు, రాష్ట్ర డాక్టర్ సంఘ వర్కింగ్ ప్రెసిడెంట్, రాష్ట్ర ప్రచార కమిటీ చైర్మన్ వరయ్య గారు మాట్లాడతారు.
సరే
రావడం ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉంది.
సీను, ఫ్యాన్ ఆపు.
బీసీలు అంటే జనగణనం అనేటువంటి రాహుల్ గాంధీ గారు ప్రవేశపెట్టింది. పార్టీ 2% అయినా బీసీలు ఎటుంటే అంటే ఆ పార్టీ గెలుస్తుంది. ఏ పార్టీ అయినా అధికారంలోకి రావాలంటే బీసీల తర్వాతే. బీసీలు 45% 50% ఓటర్స్ ఉన్నారు ఈ రోజుని. కులగణన జరిగితే ఏంటి బీసీలకైనా ఓసీలకైనా అన్న దాంట్లో కుమ్మరి, కమ్మరి, మంగలి, సాకలి అన్ని కులాలు కూడా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళకి ఒక టికెట్ కుమ్మరికి ఒక నియోజకవర్గంలో ఇస్తే కుమ్మరుడే పోటీ చేయాలి అక్కడ ఇంకో పార్టీ తరపునైనా. అంటే ముఖ్యంగా అక్కడ ఆ కులం వాడు ఎమ్మెల్యేగా వెళ్తాడు. అలాగే ఎంపీగా పోటీ చేస్తే సాకలు పోటీ చేస్తే సాకలే పోటీ చేయాలి, అక్కడ ఎంపీగా సాకలు వెళ్తాడు. అంటే అన్ని కులాలకి ప్రాధాన్యత కలుగుతుంది. ఈ రహస్యం మరి రాహుల్ గాంధీ గారు తెలుసుకుని ఈ కులగణన చేయడం ముఖ్యోద్దేశం. అది నేను బీసీ కుమ్మరినే, ఏదో నాది హోమ్ మినిస్టర్ అన్నారు అని చెప్పేసి మా బాలేపల్లి మురళీ గారు బాధపడుతున్నారని దానికి కౌంటర్ ఇస్తున్నాడు మా డీసీసీ ప్రెసిడెంట్ గారు.
కాదని
కుమ్మరోడు కుమ్మరోడు కుమ్మరి డాక్టర్ అనేవారు నన్ను. నేను డిహెచ్ఎం పాస్ అయి వైద్యం చేసాడు రాజనారాయణ. కుమ్మరోడు అన్నా అలాగే చూస్తూ 55 సంవత్సరాల నుంచి ప్రజల ఆదరణతోటి రాష్ట్రంలోనే శాలివాహన కుమ్మరి అంటే డాక్టర్ వడయార్ అనేటటువంటిది వచ్చింది. అలాగే కాంగ్రెస్ పార్టీలో నేను 55-60 సంవత్సరాలు పనిచేస్తున్నాను. రాజానగరం మండలంలో బీసీ రిజర్వేషన్లో 3 సార్లు ఎంపీటీసీ గెలిచి పార్టీ విప్పుగా చేశాను. రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ స్టేట్ కన్వీనర్గా సేవాదళంలో 10 సంవత్సరాలు చేశాను. అలాగే జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ చేశాం. ఇప్పుడు ప్రసార కమిటీ అని 10 సంవత్సరాల నుంచి అనపర్తి, రాజానగరం, నిడదవోలు, కొవ్వూరు మొత్తం పార్లమెంట్ నియోజకవర్గంలో 7 నియోజకవర్గాలు డీజే సౌండ్ సిస్టమ్ పెట్టి ఈ మార్టిన్ లూథర్ కింగ్ గారు ఊరేగించేశారు నన్ను. పార్టీలో నిద్రపోకుండా హాస్పిటల్లో కూడా పని చూసుకోకుండా, అందుకనే ఆయనకి అంత పేరు వచ్చింది. ఎందుకంటే ఎవరినైనా నిద్రనేవాడు. అలాగే బీసీల్లో కూడా నేను మొన్న డిసిసి ప్రెసిడెంట్ గారు ఫోన్ చేసి, మీ ఓడు ఎవడన్నా ఉన్నాడు, ఎవడో లేకపోతే మీ అబ్బాయి, మీరు ఇంకొక అబ్బాయి, మన నలుగురు అబ్బాయిలు ఉన్నారు కదా ఎంబీబీఎస్, నాకు అందరినీ ఇందులో తీసుకొచ్చామంటాడు ఆయన. తీసుకొచ్చామంటే నేను నిడదవోలు నుంచి ఒక క్యాండిడేట్ని చూశాను, బీసీ ఓబీసీ సెల్ చైర్మన్ గా. గతంలో మా అబ్బాయి చేసే డాక్టర్ శ్రీనివాస్ ఓబీసీ సెల్ చైర్మన్ గా. ఇప్పుడు నేను నిడదవోలు, అనపర్తి, కొవ్వూరు ఇవన్నీ నియోజకవర్గాల నుంచి కూడా ఒక్కొక్క ప్రెసిడెంట్, సెక్రటరీ, జాయింట్ సెక్రటరీని మరి రాష్ట్ర అధ్యక్షుడికి చెప్తున్నాను నేను, ప్రతి మా 7 నియోజకవర్గాల నుంచి కూడా మీకు బీసీ నుంచి మరి ప్రెసిడెంట్లు, సెక్రటరీని అందరిని అప్పచెప్తానని చెప్పేసి మీకు మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.
పట్టాభి గారిని ఎన్ఎస్సీ స్టేట్ రీజనల్ కోఆర్డినేటర్గా వేశారు. అంటే రీజనల్ అందరికీ కూడా ఇలా ఎదురండి. ఆయనకి మన నాగరాజు గారు సాల్ కప్పి బుక్ చేయవలసిందిగా కోరుతున్నాను.
కోటేశ్వరరావు సరే నేను చెప్తాను. నా జిల్లా చైర్మన్ అయినటువంటి కోటేశ్వరరావు గారు వారి యొక్క సందేశం కోరుతున్నాం. అంటే ఇది జిల్లా చైర్మన్ ఇది మాట్లాడేసి ఒక 2 నిమిషాలు
మన తూర్పుగోదావరి జిల్లా పర్యటనలో భాగంగా మన రాజమహేంద్రవరం ఇచ్చేసినటువంటి సున్నారాజు గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే జిల్లా అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి గారికి నమస్కారాలు. అలాగే మా మార్టిన్ లూథరన్ గారికి, రాష్ట్ర ప్రచార కమిటీ సభ్యులు.
ఎన్ని వద్దులే, మామూలుగా
ఈరోజు ముఖ్య ఉద్దేశం జిల్లా బీసీ స్థాయి సమావేశం. బీసీలకు ఎటువంటి రిజర్వేషన్ కల్పించాలి, ఎటువంటి రిజర్వేషన్ పొందాలి అనే దాని మీద సుదీర్ఘంగా సున్నారాజు గారు మాట్లాడతారు.
నేను అనౌన్స్ చేస్తాను. పేరేదండి ఇందాక పిలిచాను.
Thank you.
మరి మీడియా మిత్రులందరికీ నమస్కారం. మరి రాష్ట్రంలో షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా బీసీలందరినీ చైతన్యం చేసే విధంగా, అలాగే ఏదైతే vote bank SC ST BC minority vote bank గతం నుంచి కాంగ్రెస్ పార్టీకి ఉండేది, మరి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారిని అడ్డం పెట్టుకుని కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ ఎంత ఏ విధంగా దోచుకున్నాడో, మరి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానంటూ వందల వేల కోట్లు అతను ఒక్కడే సంపాదించి రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల్ని అన్యాయం చేసిన పరిస్థితిని వివరిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తూ ఈ రోజున మరి జిల్లా అధ్యక్షుడి ఆధ్వర్యంలో మార్టిన్ గారి నాయకత్వంలో ఈ రోజున జిల్లా ప్రెసిడెంట్ నాయకత్వంలో ఇక్కడికి రావడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా బీసీలను చైతన్యం చేసి కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం వచ్చే విధంగా అన్ని మండలాల్లో, గ్రామాల్లో, నియోజకవర్గాల్లో ఓబీసీ టీంను రెడీ చేస్తూ ఎంపీటీసీలుగా, సర్పంచులుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా తీర్చిదిద్దే విధంగా రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు షర్మిలారెడ్డి నాయకత్వంలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు మరి పనిచేస్తూ ఈ రోజున మరి రాజమండ్రి రావడం జరిగింది. అదేవిధంగా మరి మా డిసిసి గారు చెప్పినట్టుగా ఇప్పుడున్న అధికార పార్టీ ఏదైతే ఉందో కులాల కుంపటిగా తయారైంది. మరి వైసీపీ ఏమో రెడ్ల పార్టీగా, టీడీపీ ఏమో కమ్మవాళ్ళ పార్టీగా, జనసేన ఏమో కాపుల పార్టీగా వ్యవహరిస్తున్నారు. మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల రాష్ట్రంలో అన్ని కులాలను కలుపుకునే ఏదైనా పార్టీ ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని మేము గర్వంగా చెబుతూ, రాష్ట్రంలో ఈ వర్గాలకు మాత్రమే సంబంధించిన అధికారులు కానీ అధికార పార్టీ నాయకులు కానీ పనిచేస్తున్నారని, మిగతా వర్గాలన్నింటినీ దూరంగా పెడుతున్నారనే నినాదాన్ని ప్రతి గ్రామానికి, ప్రతి నియోజకవర్గానికి ఓబీసీ చైర్మన్ గా మేము తీసుకెళ్తున్నాం. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం తీసుకొచ్చే విధంగా పనిచేస్తూ, అలాగే రాజమండ్రిలో 7 నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ జెండా ఎగరేస్తాం తీరుతామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.
అవన్నీ అపోహలండి. రానున్న రోజుల్లో మేడం గారికి రాజ్యసభ కూడా ఇస్తున్నారు. రాజ్యసభ, పిసిసి రెండు శర్మారెడ్డి గారే ఉంటారు.
చెప్పారు అదంటే చెప్తారు.
ఇంకా మీ డౌట్స్ ఏమైనా ఉంటే అయిపోతుంది. Thank you. Late అయినందుకు.
మామూలు అంటే అక్కడ బీజేపీ.